అందరికీ నమస్తే అండి. గత 5 ఏళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ నాయకులు చాలా చోట్ల చాలామంది ఓవర్ యాక్షన్ చేశారు. రాజకీయాల్లో కొన్ని పరిధులు ఉంటాయని, కొన్ని పరిమితులు ఉంటాయని, మనం మాట్లాడడంలో కొన్ని హద్దులు ఉంటాయని మర్చిపోయి రాజకీయ ప్రత్యర్థులను శత్రువులుగా చూస్తూ రాజకీయ ప్రత్యర్థుల్ని నానా మాటలు అంటూ ఇష్టానుసారం ప్రవర్తించారు. అలా ప్రవర్తించిన వాళ్ళలో రాష్ట్రంలో మొట్టమొదటి వ్యక్తి కొడాలి నాని, గుడివాడ మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి. ఆయన్ను చూసుకొని ఆయన అనుచరులు కూడా అంతే రెచ్చిపోయారు. గుడివాడ నియోజకవర్గంలో ఉన్న కొడాలి నాని అనుచరులు అంతే రెచ్చిపోయారు. సో దీంతో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీకి డ్యామేజీ జరిగింది కాబట్టి దానిలో భాగంగా గుడివాడలో కొడాలి నాని గారు కూడా పట్టు కోల్పోయారు. వరుసగా 4 సార్లు గెలిచి క్షేత్రస్థాయిలో బూత్ లెవెల్లో నిర్మించుకున్న రాజకీయ బలాన్ని, బలగాన్ని కోల్పోయి చాలా దారుణంగా ఓడిపోయారు. సో అక్కడ చాలా కాలం తర్వాత తెలుగుదేశం పార్టీకి పట్టు దొరికింది. సో ఎమ్మెల్యేగా రాము గారు గెలిచారు. సో దాంతో రాము గారు కూడా పార్టీ మీద పట్టు సాధించారు, పట్టు బిగించారు, క్యాడర్ మీద పట్టు సాధించారు. సో ఈ క్రమంలోనే అక్కడ గతంలో 5 ఏళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పులను ఒక్కొక్కటి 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 ఇప్పుడు సరిచేసే క్రమంలో టీడీపీ ప్రయత్నాలు మొదలుపెట్టింది. అందుకే మనం ఒకటి బాగా రెండు ఇన్సిడెంట్లు బాగా గుర్తు చేసుకోవచ్చు. గుడివాడలో 2022 సంక్రాంతికి అనుకుంటా క్యాజినో జరిగింది కదా, క్యాజినో జరిగింది అన్అఫీషియల్గా అక్కడ క్యాజినో పెట్టారు. భారీగా లక్షాధికారులు, పెద్ద పెద్ద వాళ్ళు అందరూ అక్కడికి వెళ్ళి ఆ 3 రోజులు, సంక్రాంతి 3 రోజులు క్యాజినో ఆడారు, వచ్చారు. సినీ తరహాలో విందు మందు అన్నీ జరిగాయి అక్కడ. సో దాని మీద రాజకీయంగా ఒక పెద్ద రచ్చ జరిగి తెలుగుదేశం పార్టీ నిజ నిర్ధారణ కమిటీ వేసింది. అసలు ఏం జరిగింది గుడివాడలో 3 రోజులు, ఎంత మేరకు ట్రాన్సాక్షన్స్ జరిగాయి, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఏం జరిగాయి, దీని మీద మనం రాజకీయంగా ఎంతవరకు పోరాడొచ్చు అనేది తేల్చడానికి తెలుగుదేశం పార్టీ అప్పుడు ప్రతిపక్ష పార్టీ కాబట్టి వాళ్ళు రాజకీయంగా వాళ్ళు చేస్తారు. సో అందులో కొడాలి నాని గారు మంత్రిగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా టీడీపీకి హక్కు ఉంటుంది. సో తెలుగుదేశం పార్టీ ఒక నిజ నిర్ధారణ కమిటీ వేయడంతో ఆ కమిటీ గుడివాడ వెళ్ళింది. అలా వెళ్ళినప్పుడు కొడాలి నాని గారి అనుచరులు కొంతమంది ఈ నిజ నిర్ధారణ కమిటీ మీద దాడి చేశారు, దాడికి ప్రయత్నించారు. సో అది ఒకటో తప్పు. అలాగే అదే సంవత్సరంలో 2022 డిసెంబర్లో అనుకుంటా మేబీ, అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేశారు. గుడివాడ నియోజకవర్గంలో వంగవీటి రంగా గారి వర్ధంతి రోజు ఏవో కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు ఆ కార్యక్రమంలో టీడీపీ వాళ్ళు పాల్గొనకూడదు అని చెప్పి వాళ్ళ మీద దాడి చేసి టీడీపీ ఆఫీస్ మీద కూడా దాడి చేశారు. అదొక ఇన్సిడెంటు. అలాగే నారా లోకేష్ గారి పాదయాత్ర సందర్భంగా అక్కడ ఒక కార్యక్రమం నిర్వహిస్తుంటే ఆ కార్యక్రమం రోజు కూడా వైసీపీ వాళ్ళు బాగా ఓవర్ యాక్షన్ చేశారు. అదొక ఇన్సిడెంటు. ఇలా కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు ఉన్నాయి. గత 5 ఏళ్లలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను బాగా ఇబ్బంది పెట్టినాయి, వైసీపీ వాళ్ళు బాగా హద్దులకు మించి రెచ్చిపోయిన సంఘటనలు కొన్ని ఉన్నాయి. సో ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చింది కాబట్టి వాటికి బదులు తీర్చుకునే ప్రయత్నం చేస్తోంది. ఎందుకంటే వైసీపీ ఎంత తిన్నారో టీడీపీ కూడా అంతే తింటారు. వాళ్ళు కొడితే వీళ్ళు మూసుకొని ఉండే టైప్ కాదు. వాళ్ళు అధికారం ఉన్నప్పుడు వాళ్ళు రెచ్చిపోయారు కాబట్టి వీళ్ళ అధికారం వచ్చినప్పుడు వీళ్ళు దానికి ప్రతీకారం ఇస్తారు. వాళ్ళు రూపాయి ఇస్తే వీళ్ళు తిరిగి రూపాయి ఇచ్చేస్తారు. రుణం ఉంచుకోకూడదు అనేది వీళ్ళ ఆలోచన ఏమో బహుశా. అందుకే వీళ్ళు కూడా ఇప్పుడు ప్రారంభించారు. సో వాళ్ళు ఏ ఏ సంఘటనల్లో వైసీపీ వాళ్ళు ఎవరెవరు రెచ్చిపోయారు, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఏమేం చేశారు, దానిలో ఎవరెవరు ఉన్నారనేది వాళ్ళ మీద ఇప్పుడు పోలీసులు వేట మొదలైంది. యాక్చువల్లీ గుడివాడ నియోజకవర్గం కాదు, ఉమ్మడి కృష్ణా ఈ జిల్లాలో పోలీస్ అధికారుల నియామకంలోనే ఒక వివాదం జరిగింది. దీని మీద వెనిగండ్ల రాము గారు ఒక రకంగా గుడివాడ ఎమ్మెల్యే గారు అసంతృప్తిగానే ఉన్నారు. ఈవెన్ ఆయన నారా లోకేష్ గారికి కంప్లైంట్ చేశారు, అసెంబ్లీ లాబీల్లో కూడా ఈ విషయాన్ని మాట్లాడారు. సో అంటే తనకు బహుశా సహకారం ఉండదేమో, పోలీసుల సహకారం ఉండదేమో, తన క్యాడర్ గత 5 ఏళ్లలో ఎంత ఇబ్బందులు పడ్డారో, సో వాళ్ళకి ఇప్పుడు పోలీసుల సహకారం ఉంటేనే వాళ్ళ అవతల వాళ్ళకి బదులు తీర్చగలరు. సో అందుకు పోలీసుల సహకారం ఉంటుందా ఉండదా అని అనుకున్నారు. కానీ చివరికి ఉన్నతాధికారుల మేరకు చట్ట ప్రకారం మాత్రమే, ఎక్కడా కూడా హద్దులు దాటకుండా ఏదైతే చట్ట ప్రకారం చేయొచ్చో అక్కడ వరకు చేస్తున్నారు. టీడీపీ ఆఫీస్ మీద దాడి చేయడం తప్పు. సో అప్పుడు ఎవరెవరు ఉన్నారు, అప్పుడు పోలీసులకు ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోలేదు. కాబట్టి ఇప్పుడు ఆ కేసును మళ్ళీ తిరిగేసి ఎవరెవరు దాడి చేశారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి, పాయింట్ నెంబర్ 1. అలాగే అప్పుడు టీడీపీ నాయకుల మీద ఎవరెవరు దాడి చేశారు, అలా దాడి చేసినప్పుడు పోలీసులకు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోలేదు, యాక్షన్ తీసుకోలేదు. కాబట్టి ఇప్పుడు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి, ప్లస్ అప్పుడు ఉన్న పోలీసుల మీద కూడా డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ వేయండి అనేది ఇప్పుడు వీళ్ళ డిమాండ్. అది అన్నీ జరుగుతున్నాయి, అవన్నీ కూడా ఇప్పుడు సైలెంట్గా జరుగుతున్నాయి. అది అందుకే గుడివాడలో టీడీపీ పట్టు బిగించింది. యాక్చువల్లీ గన్నవరంలో కూడా సేమ్ జరుగుతుంది. గన్నవరం నియోజకవర్గంలో కూడా టీడీపీ కార్యాలయాన్ని తగలబెట్టారు. ఆ కేసు కూడా ఆల్రెడీ పోలీసులు తిరగేశారు, విచారణ జరుగుతుంది, దాదాపుగా 16 మంది అరెస్ట్ అయ్యారు. ఇదే కేసులో వల్లభనేని వంశీ పరారీలో ఉన్నారు. సో ఇప్పుడు గుడివాడలో కొడాలి నాని గారి అనుచరుల్లో కొంతమంది పారిపోయారు, కొంతమంది మీద కేసులు నమోదయ్యాయి, కొంతమంది అరెస్ట్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, కొంతమంది పారిపోయారు. సో ఒకవేళ తిరిగి తిరిగి మళ్ళీ కొడాలి నాని గారి వరకు ఈ విషయం వస్తే ఆయన ప్రోద్బలంతోనే ఇవన్నీ జరిగాయని ఆయన మీద కూడా కేసు నమోదైతే ఆయన్ని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. సో మేబీ వల్లభనేని వంశీ గారు లాగానే కొడాలి నాని గారు కూడా పరారైనా ఆశ్చర్యపోక్కర్లా. కాకపోతే కొడాలి నాని గారు సినిమాటిక్ డైలాగులు కొడతారు కదా, ఎవడో పారిపోడు ఇక్కడే ఉంటాడు, దమ్ముంటే వచ్చేయండి ఇచ్చేయండి అని సినిమా డైలాగులు కొడతారు కదా, మేబీ ఈ కేసులో కూడా ఆయన ఆ డైలాగులు కొడతారా, వచ్చి నన్ను ఏం చేస్తారో చేసుకోండి అని అక్కడే ఉంటారా, లేదు ఆయన కూడా సైలెంట్గా ఎస్కేప్ అవుతారా అనేది కాలం నిర్ణయిస్తుంది. ఏం జరుగుద్ది అనేది చూద్దాం. Thank you.